నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడే సీపీఎం, కాంగ్రెస్ పార్టీల అభ్యర్థిని రానున్న ఎన్నికల్లో నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ కోరారు. నెల్లూరులోని 5వ డివిజన్ సత్యనారాయణపురం సెంటర్ నుండి సీపీఎం నగర కమిటీ ఆధ్వర్యంలో వార్డుల విస్తృత పర్యటన కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. డివిజన్ పరిధిలోని ప్రతి ఇంటికి వెళ్లి సీపీఎం, కాంగ్రెస్ పార్టీలకు మద్దతు పలకాలని కోరారు. ఈ సందర్భంగా మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. మతోన్మాద బీజేపీని, దానికి వంతపాడుతున్న స్వార్థపూరిత వైసీపీ, టీడీపీ, జనసేనలను ఓడించాలన్నారు. నగర నియోజకవర్గ పరిధిలో గత 10 రోజుల నుండి వార్డులలో విస్తృత పర్యటన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. సీపీఎంకి వేసే ఓటు ప్రజాస్వామిక విలువలను కాపాడుతుందని, శాసనసభలో ప్రజా సమస్యలే అజెండాగా తమ గొంతుక వినిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు నాగేశ్వరరావు, షేక్ మస్తాన్బీ, జిల్లా నగర కమిటీ సభ్యులు, ప్రజా నాట్యమండలి కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో అనేక సమస్యల మీద మార్క్సిస్ట్ పార్టీ పనిచేస్తుంది. ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ల పోరాటాలు కానీ, దోమల నివారణ చర్యలు కానీ, నెల్లూరు నగరంలో ఉండేటువంటి అనేక సమస్యల మీద మార్క్సిస్ట్ పార్టీ అనేక పోరాటాలు నిర్వహించింది. ఓ పక్క మున్సిపల్ వర్కర్సు, స్థానికంగా ఉండేటువంటి అనేక సమస్యల మీద కూడా మార్క్సిస్ట్ పార్టీ పనిచేసింది. ట్రాఫిక్ సమస్య అయితేనేమి, ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఈ సిఏఏని తీసుకొని వచ్చింది, దానికి ఈరోజు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి అనేక మందికి క్రిస్టియన్స్ కానీ, బౌద్ధులు కానీ, జైనులు కానీ వాళ్ళందరికీ పౌరసత్వం ఇస్తుంది. కానీ పక్కన ఉన్నటువంటి తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళకి కానీ, పక్కన ఉన్నటువంటి భూటాన్ కానీ వీళ్ళందరికీ కూడా పౌరసత్వం ఇతరులకు ఇచ్చేదానికి సిద్ధంగా లేదు. వాళ్ళు హిందువులేనే. ఒక మైనార్టీని టార్గెట్ చేసి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎన్నికల్లో హిందూ ఓట్లను గుంజుకునేదానికి ఆ ప్రయత్నం చేస్తుంది. అందువల్ల దీనికి సంబంధించినటువంటి కేరళ కానీ, తమిళనాడు కానీ, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా మేము నిలబడతామని చెప్తా ఉన్నారు. మన రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, వైఎస్ఆర్సీపీ కానీ ఈరోజు దానికి మద్దతు ఇచ్చేదానికి ఎక్కడ కూడా మాట్లాడటం లేదు. వాళ్ళు చెప్పాలి దీనికి సమాధానం. లేని పక్షంలో ప్రజలందరినీ సమీకరించి ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. అందువల్ల నెల్లూరు నగరంలో సీపీఎం పార్టీ పోటీ చేస్తుంది. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి మీ పవిత్రమైన ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
పరిధిలో గత వారం 10 రోజుల నుండి సిపిఎం పార్టీ నాయకత్వం, జిల్లా కార్యదర్శి మూలం రమేష్ గారు, జిల్లా నాయకత్వం, నగర నాయకత్వం అంతా కూడా అనేక వార్డుల్లో విస్తృతమైనటువంటి పర్యటన చేయడం జరిగింది. ఏ వార్డుకి వెళ్ళినా గడిచినటువంటి 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఎక్కడ సమస్యలు అక్కడే వదిలేసి విస్తృతమైనటువంటి ప్రచార ఆర్భాటాలకే పరిమితమయ్యారు తప్ప ప్రజా సమస్యలు పట్టించుకోలేదనేటటువంటిది ప్రజలందరూ తెలియజేస్తా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన పార్టీలు మమ్మల్ని ప్రజలు ఆదరిస్తున్నారనేటటువంటి వాగాడంబరాలు తప్ప ఈరోజు బీజేపీ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది. దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మత ఘర్షణలు, మత విద్వేషాలని రెచ్చగొట్టేటటువంటి చట్టాలు తెస్తుంటే అటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈరోజు తెలుగుదేశం, జనసేన అవకాశవాద స్వార్థపూరిత వైఖరితో అవలంబిస్తా ఉన్నాయి. ఒక్క ఛాన్స్ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేను ఆ ప్రత్యేక హోదా తెస్తాను, ఈ చంద్రబాబు నాయుడు చేతకాలేదని చెప్పి మోసపూరితమైనటువంటి మాటలు చెప్పినటువంటి వైసీపీ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ, టీడీపీ, జనసేనలు మమ్మల్ని అందరిని కూడా మోసం చేసి ఈరోజు వామపక్ష పార్టీలు కాంగ్రెస్ కూటమిగా ప్రజల ముందుకు రావడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. మేమందరం కూడా ఈ రాబోయేటటువంటి ఎన్నికల్లో వామపక్షాలు కాంగ్రెస్ కూటమిని ఖచ్చితంగా గెలిపించేటటువంటి విధంగా నెల్లూరు సిటీలో మేము ఆదరించబోతామని చెప్పి ప్రతి వార్డులో కూడా ప్రజలందరూ స్వాగతం పలుకుతా ఉన్నారు. మేము నెల్లూరు నగర ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి, వామపక్ష పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు నిరంతరం కూడా ప్రజా సమస్యలపై అనేక రకాలైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు ఈ నెల్లూరు నగరంలో నిర్వహించడం జరిగింది. రాబోయేటటువంటి ఎన్నికల్లో వామపక్షాలు కాంగ్రెస్ కూటమిగా CPM party Nellore city assembly నియోజకవర్గానికి పోటీ చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. దానిలో భాగంగా సిపిఎం అభ్యర్థిని ఆదరించి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద మీ ఓటు ముద్రను వేయాలని చెప్పి ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీకి అందించేటటువంటి ప్రతి ఓటు ప్రజాస్వామిక విలువల్ని కాపాడుతుంది. ప్రజా సమస్యలనే అజెండాగా అసెంబ్లీలో ప్రస్తావించేటటువంటి ఒక గొంతుక నేడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అవసరమని చెప్పి నెల్లూరు నగర ప్రజల్ని ఆలోచించి ఎర్ర జెండా, కమ్యూనిస్టు పార్టీ, సిపిఎం పార్టీ అయినటువంటి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద మీ యొక్క ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.